చారుకో నమస్కారం! చారుకో నమస్కారం! ఇంగువ జీలకర్ర సమంజసం! కరివేప కొత్తిమీరి సంపుటం! మిరియాల ఆత్మార్పణం! హరిద్రవర్ణ సమాన్వితం! తింత్రిణీచూర్ణ మహామిళితం! జననం బహుసులభం! జీవనం మహా రసమయం! జీవం చచ్చిన జివ్వకు అదో అమృతపానం! జీర్ణం చచ్చిన కుక్షికి అదే మహా ఔషధం! జీవం చచ్చిన జివ్వకు అదో అమృతపానం! జీర్ణం చచ్చిన కుక్షికి అదే మహా ఔషధం! నీలకంఠుడు జుర్రుతే కంఠంలో కాలకూటం అరిగిపోయేదేమో! అగ్నిదేవుడు త్రాగితే ఖాండవదహనం ఆగిపోయేదేమో! అమృతం కోసం దేవదానవ యుద్ధాలు పంచడానికి మోహన రూపాలు అక్కరపోయేవి కావేమో! అలనాడు అవతారం ఎత్తడంలో కాస్తంత విలంబన! అదృష్టం మిగిలి కలికాలంలో దరిద్రుడికి ఆలంబన! చారు చమత్కారం జన్మతః పోతన వారికి, కర్మతః శ్రీనాథుల వారికి తెలిసొచ్చింది. అందుకే ఎన్నని చెప్పను? దాని తేజస్సు ఓ మహత్తరం! దాని ఓజస్సు ఓ సత్కారం! అందుకే చారుకో నమస్కారం! అందుకే ఎన్నని చెప్పను? దాని తేజస్సు ఓ మహత్తరం! దాని ఓజస్సు ఓ సత్కారం! అందుకే చారుకో నమస్కారం! ఉషారం.